అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ రోజు తెల్లవారుజామున 4 గంటలకి గాఢ నిద్రలో ఉన్న నాకు ఫోన్ మోయిన శబ్దానికి మెలకు వచ్చింది. అబ్బా, ఇంకా తెల్లారనే లేదు, అప్పుడే ఈ ఫోన్ ఏంటి? అయినా ఈ టైంలో ఎవరై ఉంటారా అని విసుక్కుంటూ ఫోన్ తీసి హలో అన్నాను. అవతల నుండి హలో అక్క, నేను అంజలిని అంది. నువ్వా అంజలి? ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు అన్నాను. అందుకు అంజలి, అక్క అమ్మ చనిపోయిందక్క అంది. విషయం విని నేను నమ్మలేకపోయాను. ఏంటంజలి, ఏంటి నువ్వు చెప్పేది అడిగాను. అవునక్క, రాత్రి అమ్మకి అస్వస్థగా ఉందని రామయ్య దగ్గర నుండి ఫోన్ వచ్చింది. వెంటనే నేను ఆయన బయలుదేరి వచ్చాం. అప్పటికే అమ్మ పరిస్థితి ఏం బాగాలేదు. హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే అమ్మ వద్దంది. బహుశా అమ్మకు అర్థమైనట్టుంది తను ఇంకెంతోసేపు బ్రతకదని. ఆ తర్వాత కాసేపటికి అమ్మ చనిపోయింది అంటూ అంజలి ఫోన్లోనే ఏడ్చేసింది. విషయం విని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నా ఏడుపు విని ఆయనకు మెలకు వచ్చినట్టుంది. టక్కున లేచి కూర్చుని, ఏమైంది ప్రియా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారు పడుతూ అడిగాడు. విషయం ఇది అని చెప్పడంతో, ఏంటి వసుంధర మేడం చనిపోయారా? ఎలా? నిన్నే కదా మనం తనతో ఫోన్లో మాట్లాడింది, అసలు ఏం జరిగింది అంటూ బాధపడ్డాడు. ఉన్నట్టుండి అస్వస్థ గురయ్యారట. రామయ్య ఫోన్ చేసి విషయం అంజలికి చెప్పడంతో వెంటనే బయలుదేరి వచ్చారట. హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే వసుంధర మేడం వద్దని అందట. అంతలోనే ప్రాణం పోయిందని చెప్పింది అంజలి అని నేను ఏడుస్తుంటే, ఊరుకో ప్రియా, కంట్రోల్ your self అంటూ కిరణ్ గబగబా బెడ్ పైన లేచి మొహం మీద కాసి నీళ్లు చల్లుకొని వచ్చి పద బయలుదేరాం అన్నాడు. ఆ వెంటనే కారులో బయలుదేరాం. వాళ్ళ దగ్గర బంధువులు, వసుంధర మేడం స్నేహితులు, తెలిసిన వాళ్ళు అప్పటికే కొంతమంది వచ్చున్నారు. నాలాంటి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఆవిడ అలా నిర్జీవంగా పడి ఉంటే నేను తట్టుకోలేకపోయాను. దుఃఖం ఆపుకోలేక వసుంధర మేడం పార్థివ దేహం మీద పడి ఏడ్చాను. అక్కడ ఉన్న వాళ్ళ బంధువుల్లో ఎవరో నన్ను ఓదార్చారు. వెంటనే అంజలి గుర్తొచ్చి తన కోసం వెతికాను. తల్లి చనిపోయిన విషయం తెలిసిన వాళ్ళకి, బంధువులకి ఫోన్లో తెలియజేసే హడావిలో ఉంది అంజలి.
అంజలి విషయం ఆదిత్యకి చెప్పావా అడిగాను. అందుకు అంజలి, చెప్పానక్క, అంత్యక్రియల సమయానికి రాలేకపోవచ్చు, ఆ కార్యక్రమాలేవో మీరే కానివ్వండి అన్నాడంది అంజలి. వెంటనే మరి మేడంకి తలకొరివి ఎవరు పెడతారు అనే ఆలోచన వచ్చింది. తన తమ్ముడు రావట్లేదనే విషయం తెలిసిన అంజలి ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఉంటుంది కదా. నా ఆలోచన ప్రకారం రోహిత్ తలకొరివి పెడితే వసుంధర మేడం ఆత్మ శాంతిస్తుంది. రోహిత్ తన కడుపున పుట్టకుండా కన్న కొడుకంటే ప్రేమగా చూసుకునేవాడు. వసుంధర మేడం నాతో చాలాసార్లు చెప్పింది, రోహిత్ నేను కని పెంచుకున్నా వాడు నా కన్నబిడ్డతో సమానమని. ఇప్పుడు ఈ విషయం అంజలికి ఎలా చెప్పను? ఒకవేళ చెప్తే నా గురించి తప్పుగా అనుకుంటుందా అని ఒక అడుగు వెనుకకేసి, లేదు, అంజలి నన్ను ఎప్పుడూ తప్పు పట్టదు, చెప్పడం నా బాధ్యత, ఆ తర్వాత తన ఇష్టమని అంజలిని పిలిచి మేడంకి తలకొరివి అని పూర్తిగా అడిగేలోపే తమ్ముడు రావట్లేదక్కా, అందుకే మా ఆయనతోనే అమ్మకి తలకొరివి పెట్టించాలనుకుంటున్నాను అంది అంజలి. అంజలి, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకమ్మా, మేడం చాలాసార్లు రోహిత్ ప్రస్తావన నా దగ్గర తీసుకొచ్చింది. అమ్మకి మీరిద్దరెంతో రోహిత్ కూడా అంతే. అమ్మ నాతో చాలాసార్లు వాడు నా కడుపున పుట్టకున్నా నాకు కన్న కొడుకు కంటే ఎక్కువ అనేది. తమ్ముడు రావట్లేదు కాబట్టి రోహిత్తో తలకొరివి పెట్టిస్తే అమ్మ ఆత్మ శాంతిస్తుంది, తప్పుగా అనుకోకంజలి అని చెప్పాను. తన లోపల ఏమనుకున్నా పైకి మాత్రం పర్వాలేదక్కా, సమయానికి గుర్తు చేసి చాలా మంచి పని చేశావు, అలాగే కానిచ్చేద్దామంది. అలా రోహిత్ తలకొరివి పెట్టడంతో వసుంధర మేడం అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఆ రోజంతా నేను కిరణ్ అంజలికి తోడుగా ఉండి ఆ మరుసటి రోజు ఉదయం ఇంటికి తిరిగొచ్చాం. అప్పటికే ఆఫీస్కి టైం అవుతుండడంతో రెడీ అవ్వకుండా పరధ్యానంగా కూర్చున్న నన్ను నా భర్త కిరణ్, ఏంటి ఆఫీస్కి టైం అవుతున్నా రెడీ అవ్వకుండా ఇంకా అలాగే కూర్చున్నావు అడిగాడు. అందుకు నేను, ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు కిరణ్, మనసంతా ఏంటో బాధగా ఉంది. అంత మంచి మనిషికి దేవుడు ఎంత అన్యాయం చేశాడు, తనది ఏమంత వయసని అన్నాను. అందుకు కిరణ్, ప్రియా, నువ్వు ఇప్పుడప్పుడే వసుంధర మేడంని మర్చిపోయేలా లేవు, కానీ నా మాట విని త్వరగా రెడీ అవ్వు, ఆఫీస్కి బయలుదేరదాం. ఇంట్లో ఉంటే తన ఆలోచనలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. వెళ్ళు, వెళ్ళి త్వరగా స్నానం చేసిరా, ఈలోపు నేను మనిద్దరికి టీ పెడతాను అన్నాడు కిరణ్.
అలా వసుంధర మేడం చనిపోయి 5 రోజులైంది. మేడం చనిపోయిన రోజు తర్వాత మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళింది లేదు. అంజలి తన భర్త అక్కడే ఉంటుంటారు. ఓసారి వెళ్ళి మేడం దశదిన కర్మలకు కావాల్సిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో తెలుసుకుని వద్దామని ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి బయలుదేరి వెళ్ళాను. అంజలి భర్త రఘు అంజలి తన గదిలో ఉందని చెప్పడంతో తన గదికి వెళ్ళాను. అంజలి నేను వెళ్ళింది కూడా గమనించలేనంత పరధ్యానంలో ఉంది. అంజలి తన తల్లి చనిపోయిన రోజు కన్నా కూడా ఇంకా ఏదో చాలా బాధలో ఉన్నట్టు అనిపించింది. అంజలి అని పిలవడంతో ఉలిక్కిపడి రా అక్క అని పిలిచి తన పక్కనే కూర్చోమన్నట్లు కళ్ళతో సైగ చేసింది. ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను అంజలి. దేని గురించో బాగా ఆలోచిస్తున్నట్టున్నావు, ఏమైంది అంజలి అడిగాను. నేనే నీకు ఫోన్ చేసి రమ్మని చెప్దామనుకున్నానక్క అంది అంజలి. ఏంటమ్మా, ఏదైనా ముఖ్యమైన విషయమా అడిగాను. అందుకు అంజలి, అమ్మ మనసునంత కరెక్ట్గా ఎలా చదవగలేవక్క అంది అంజలి. తను ఏం మాట్లాడుతుందో అర్థం కాక, ఏ విషయం గురించి అంజలి, నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు అడిగాను. అందుకు తను, నిన్న బీరువా చదువుతుంటే అమ్మ రాసిన వీల్నామాతో పాటు తన డైరీ కనబడిందక్క. అందులో అమ్మకి రోహిత్తోనే తలకొరి పెట్టించాలని రాసింది. అలాగే ఇంటిని కూడా అమ్మ రోహిత్ పైన రాసిందక్క. రోహిత్ మీద అంత ప్రేమ, తన్ని ఆదరించి చదువు చెప్పించడం వరకు మాత్రమే అనుకున్నాను, కానీ ఆస్తిలో వాటా కూడా ఇచ్చేంత అనుకోలేదు అని చెప్పింది అంజలి. వసుంధర వెంట చాలాసార్లు తన ఇద్దరి పిల్లల ప్రవర్తన గురించి చెప్తూ బాధపడేది, కానీ ఇలాంటి విషయాలేవి నాతో చెప్పలేదు. అందుకేనా అంజలి అంత డల్గా కూర్చుంది అనుకున్నాను. కాసేపు ఇద్దరం అలాగే మౌనంగా కూర్చున్నాం. మళ్ళీ అంజలిని అంది, ఈ ఇంటి నా పేరును తమ్ముడి పేరును రాసి రోహిత్కి బ్యాంకులో అమ్మ పేరును డబ్బునివ్వాల్సింది ఉండే. అమ్మెందుకు ఇలా చేసిందో అసలు అర్థం కావట్లేదక్క. రోహిత్ అమ్మతో మంచిగా ఉంటూ ఏదో మాయ చేసినట్టున్నాడు. అందుకే అమ్మ ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది అంది అంజలి. రోహిత్ని గురించి అంజలి అలా మాట్లాడటం నాకు బాధని కలిగించింది. రోహిత్ అలాంటి వాడు కాదు అని చెప్పాను అంజలికి. అలాంటి వాడు కాకపోతే అమ్మ మంచితనాన్ని ఆసరాగా తీసుకుని వాడి డాక్టర్ చదువుకు కావాల్సిన ఖర్చునంతా అమ్మ చేత పెట్టించి అది చాలదన్నట్టుగా ఈ ఇంటిని కూడా అమ్మ వాడి పేరున రాసేలా చేసుకున్నాడు. ఇంత మోసం! పని వాళ్ళని పనివాళ్ళలా చూడకుండా ఇంటి మనుషుల్లా చూస్తే ఇలానే ఉంటుంది అంటూ అంజలి కోపంతో రగిలిపోయింది. వద్దంజలి, అనవసరంగా కంగారు పడకు. అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా అందులో ఓ అర్థం ఉంటుంది.
అన్నాను. ఏమో అక్క, తమ్ముడు వస్తే ఈ విషయం గురించి ఎన్ని గొడవలు అవుతాయో అంది అంజలి. ఇందులో గొడవ పట్టడానికి ఏముంది అంజలి, అమ్మ చివరి కోరికను ఎవరు కాదంటారు అని నచ్చ చెప్పి, సరే అంజలి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను. ఇదే విషయం గురించి ఆ రోజు రాత్రి నా భర్త కిరణ్తో చెప్తే, కిరణ్ పాపం కడుపున పుట్టిన కొడుకు తన మాట కాదని వెళ్ళిపోయాడని వసుంధర మేడం నిర్ణయం తీసుకుందేమో ప్రియా, తల్లిగా తన మనసు ఎంత బాధపడిందో అన్న కిరణ్ మాటలకు వసుంధర మేడం గుర్తొచ్చి ఒకసారిగా గతమంతా నా కళ్ళ ముందు కదలాడింది. నా పేరు ప్రియా. నా చిన్నప్పుడే మా అమ్మానాన్నలు పోతే అనాథ పిల్లల ఆశ్రమంలో పెరిగి పెద్దయ్యాను. అక్కడే చదువుకున్నాను. వసుంధర మేడం నెలకు 2-3 సార్లు మా ఆశ్రమానికి వచ్చి అక్కడున్న పిల్లలకు పండ్లు బట్టలు పంచుతూ వాళ్ళ చదువులకి ఆర్థికంగా సహాయం చేసేది. చిన్నప్పటి నుంచి నాకు చదువంటే చాలా ఇష్టం. ప్రతి క్లాస్లో మంచి మార్కులు వస్తుండటంతో ఓసారి వసుంధర మేడం ఆశ్రమానికి వచ్చినప్పుడు నాతో మాట్లాడింది. అప్పుడు నాది 10వ తరగతి పూర్తయ్యి పరీక్షా ఫలితాలు వచ్చాయి. డిస్టిక్ ఫస్ట్ వచ్చాను తెలిసి నీ పేరేంటమ్మా అడిగింది వసుంధర మేడం. నా పేరు ప్రియా అండి అని చెప్పాను. పెద్దయ్యాక నువ్వేం కావాలనుకుంటున్నావు అడిగింది. నాకు ఇంజనీరింగ్ కావాలనుందండి అన్నాను. అందుకే ఆవిడ మరైతే కష్టపడి బాగా చదువుకోవాలంది. సరేనండి అని చెప్పాను. ఆ తర్వాత ఇంటర్, ఇంజనీరింగ్ కూడా ఆశ్రమం వాళ్ళ సాయంతో నేను చదువుకున్నాను. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే క్యాంపస్ రిక్రూట్మెంట్లో జాబ్ వచ్చింది. హైదరాబాద్లోనే ఉద్యోగం. వెంటనే జాయిన్ అయిపోమన్నారు. ఉద్యోగంలో చేరే ముందు ఒకసారి ఆశ్రమం వాళ్ళని కలుద్దామని వెళ్ళాను. అప్పుడు తెలిసింది నాకు నా చదువు కోసం అయ్యే ఖర్చునంతా కూడా వసుంధర మేడమే భరించిందని. వెంటనే ఆమెని కలిసి కృతజ్ఞతలు చెప్పుకోవాలనిపించింది. ఆశ్రమం వాళ్ళని అడిగి వసుంధర మేడం అడ్రస్ తెలుసుకుని తను కలవడానికి వెళ్ళాను. నాకు ఉద్యోగం వచ్చింది తెలిసి తను చాలా సంతోషించింది. నీకు ఇంకా ఎటువంటి సాయం కావాలన్నా నన్ను అడుగమ్మా అంది. సరే మేడం అన్నాను. వాళ్ళ పిల్లలకి నన్ను పరిచయం చేసి, ఇదిగో మీరు కూడా ఈ అక్కయ్యలాగే బాగా చదువుకుని పైకి రావాలని చెప్పింది. తన ఇద్దరి పిల్లలు నాకన్నా వయసులో చిన్న. అలా సమయం దొరికినప్పుడల్లా మేడంని కలుస్తుండేదాన్ని. నెల నెలా నాకు వచ్చే జీతంలో కొంత డబ్బును ఆశ్రమానికి ఇస్తున్నాను తెలిసి తను చాలా సంతోషించింది. అందరూ నీలా ఆలోచిస్తే ఈ సమాజం చాలా బాగుంటుందంది. అలా మా పరిచయం మరింత పెరిగి నేను వాళ్ళ ఇంట్లో ఒక మనిషినయ్యాను. జాబ్ చేస్తూ హాస్టల్లో ఉంటున్న తెలిసి మా ఇంట్లోనే ఉండు ప్రియా, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అంది. లేదు మేడం, నేను హాస్టల్లోనే ఉంటాను. అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని కలిసేస్తుంటానని చెప్పాను. అందుకు తను సరే అంది. వసుంధర మేడంకి భర్త లేడు. పిల్లల చిన్నతనంలోనే ఓ యాక్సిడెంట్లో పోయారట.
వాళ్ళకి టెక్స్టైల్ వ్యాపారం ఉంది. దాన్ని వసుంధర మేడమే చూసుకునేది. తనకిద్దరు పిల్లలు, కూతురు అంజలి, కొడుకు ఆదిత్య. కూతురును డాక్టర్, కొడుకుని ఇంజనీరింగ్ చదివించాలనుకుంది. కానీ అంజలికి ఎంబీబీఎస్ మీద అంత ఆసక్తి లేదు. ఏదో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో చేరింది. అంజలి చాలా మొండిది. తల్లి మాటలను లెక్క చేసేది కాదు. ఆదిత్య ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగం వచ్చాక అందులో చేరకుండా నేను అమెరికాకి వెళ్తానని పట్టుపట్టాడు. కొడుకు అమెరికాకి వెళ్ళటం వసుంధర మేడంకి ఇష్టం లేదు. మీరిద్దరూ నాకు రెండు కళ్ళు, మీరు నా కళ్ళెదుటే ఉండాలని ఆశపడుతున్నానా అన్నా కూడా వినకుండా ఆదిత్య అమెరికాకు వెళ్ళాడు. పోనీ ఓ 2-3 సంవత్సరాలకైనా తిరిగి వస్తారనుకుంటే అది లేదు. అక్కడే ఓ నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని స్థిరపడ్డాడు. తనకి పుట్టబోయే పిల్లలకి ఆ దేశ పౌరసత్వం కావాలని, వాళ్ళకి గ్రీన్ కార్డు ఉండాలని ఆదిత్య తాపత్రయం. వసుంధర మేడం తన వ్యాపార పనిలో బిజీగా ఉన్నా చిన్నప్పుడు పిల్లలకి ఏ లోటు రానిచ్చేది కాదు. రామయ్య అనే ఒక అతను తన భార్య జానకి చాలా కాలంగా వసుంధర మేడం ఇంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళకక్కడే ఓ గది, 24 గంటల ఇంట్లోనే ఉండి అన్ని పనులు దగ్గరుండి చూసుకునేవారు. రామయ్య జానకి దంపతులకి ఒక్కడే కొడుకు, పేరు రోహిత్. రామయ్య కుటుంబ పరిస్థితి అంతంత మాత్రమే కావడంతో రోహిత్ని కూడా వసుంధర మేడమే చదివించింది. తన కూతురు అంజలి డాక్టర్గా చూడాలనుకున్న వసుంధర మేడం తన కలని రోహిత్ నెరవేర్చాడు. సంవత్సరం క్రితమే రోహిత్ది ఎంబీబీఎస్ పూర్తయింది. ఎలాగైనా సొంతంగా ఒక హాస్పిటల్ పెట్టి పేద ప్రజలకి ఉచితంగా వైద్యాన్ని అందించాలనేది రోహిత్ కోరిక. రోహిత్ అలా నిర్ణయం తీసుకోవడం వెనుక వసుంధర మేడం ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె మంచితనం, నలుగురికి సహాయపడాలనే తన తపన, ఆవిడ చేసే సేవా కార్యక్రమాలు రోహిత్ని అలాంటి నిర్ణయం తీసుకునేలా ప్రేరేపించాయి. ఊహ తెలిసినప్పటి నుంచి నా అన్న వాళ్ళు లేకుండా పెరిగిన నేను వసుంధర మేడం పరిచయం, తన కుటుంబంలోని వ్యక్తులు, రామయ్య, ఆయన భార్య జానకి, వాళ్ళ కొడుకు రోహిత్, అప్పుడప్పుడు వాళ్ళందరినీ కలవడంతో నేను ఎవరు లేని దాన్ని అనే భావన నాకు కలిగేది కాదు. నా పెళ్లి కూడా వసుంధర మేడం చేతుల మీదుగానే జరిగింది. కిరణ్ వసుంధర మేడం వాళ్ళ ఆఫీస్లో పనిచేసే నారాయణ కొడుకు. తను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్రియా, ఏంటా పరిజ్ఞానం? చాలాసేపు నుంచి గమనిస్తున్నా, అలాగే కూర్చున్నావేంటి అన్న మాటల కులికిపడి గత నుండి తేరుకున్నాను.
అలా వసుంధర మేడం చనిపోయి అప్పటికే 10 రోజులు గడిచిపోయాయి. ఆదిత్య తల్లి దశదిన కర్మల కోసం అమెరికా నుంచి వచ్చాడు. చూస్తుండగానే వసుంధర మేడం దశదిన కర్మలు పూర్తయి అప్పుడే వారం రోజులు గడిచిపోయాయి. అంజలి తన తల్లి రాసిన వీలునామాని ఆదిత్యకు చూపించి ఇద్దరు కలిసి ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ అమ్మ చివరి కోరిక ప్రకారం ఇంటిని రోహిత్కి అప్పగించాలని రోహిత్ని పిలిచి విషయం తనతో చెప్పారు. అందుకు రోహిత్ అంజలితో, తెలుసక్క, అమ్మగారికి ఎంతో కాలం బ్రతకదని తెలిసి ముందే ఈ విషయం నాతో చెప్పారు అన్నాడు రోహిత్. రోహిత్ మాట అర్థం కాక, ఏంటి నువ్వు చెప్పేది? అమ్మ చనిపోతుందని అమ్మకి ముందే తెలుసా అడిగారు అంజలి ఆదిత్య. అవును, అమ్మగారికి క్యాన్సర్. తను వేసుకునే మందులను చూసి తెలుసుకుని అమ్మగారిని అడిగాను. అప్పుడు చెప్పింది తనకి క్యాన్సర్ అని, ఇంకెంతో కాలం బ్రతకదని. ఈ విషయం మీకెవరికీ చెప్పొద్దుంది అని చెప్పాడు రోహిత్. అమ్మగారి సహాయంతో చదువుకున్న ఈ డాక్టర్ చదువు నా స్వార్థం కోసం ఉపయోగించుకోకుండా మరో నలుగురికి సహాయపడగలనుకుని ఉచితంగా ఓ హాస్పిటల్ని ప్రారంభించాలనుకున్నట్టు తనతో చెప్తే, అందుకు బోలెడు డబ్బు అవుతుంది కదరా, అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? ఎలాగో నా బిడ్డని డాక్టర్ చదివించి తను డాక్టర్ అయితే పేద ప్రజలకి ఉచితంగా వైద్యం చేయించాలనుకున్నాను. అది కూడా ఈ ఇంటిని హాస్పిటల్గా మార్చి. తనెలాగో డాక్టర్ కాలేకపోయింది. అయినా నువ్వైతే ఒకటి, తనైతే ఒకటినా? నాకు మీరంతా సమానమే. ఈ ఇంటిని నీ పేరున రాస్తానా రోహిత్. ఇందులోనే ఓ హాస్పిటల్ తెరిచి పేద ప్రజలకి ఉచితంగా సేవలు అందించాలి అని చెప్పింది వసుంధరమ్మ. నా స్వార్థానికి ఈ ఇంటిని నేను ఉపయోగించుకోవాలనుకోవట్లేదు కాబట్టి అందుకు నేను సరే అన్నాను అని చెప్పాడు రోహిత్. తల్లిని తన ఆశయాలని రోహిత్ అర్థం చేసుకున్నంతలా తన కడుపున పుట్టిన మేము అర్థం చేసుకోలేకపోయామని అంజలి ఆదిత్య బాధపడి హాస్పిటల్ ఏర్పాటు కోసం ఆర్థికంగా సహాయం అందించి తల్లి ఆశయంలో పాలు పంచుకున్నారు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఏమైనా మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.